సంపాదించాలి. నిన్ను చిన్న చూపు చూసినోడు నీకు సలాం కొట్టేలా సంపాదించాలి. ఏ దారి ఎంచుకున్నా తలదించుకునే త్రోవ తొక్కకుండా సంపాదించాలి. నీ పేరే ఓ ల్యాండ్ మార్క్ అయ్యేలా సంపాదించాలి. నువ్వే ఓ బ్రాండ్ అని ఊరు వాడా కోడై కూసేలా సంపాదించాలి. నువ్వంటే పడనోడు కుళ్ళి కుళ్ళి ఏడ్చేలా సంపాదించాలి. డబ్బు లేకపోతే ఇక్కడెవడూ లెక్క చేయడు. గుణం లేకపోతే చరిత్ర నిన్ను పట్టించుకోదు. గుణవంతుడైన ధనవంతుడి వైపో ప్రపంచ.